ओके.
वो चार पांच आदमी है माకు
हाँ, वो ये क्या ग्राమ దేవతల.
ఐదో గ్రామ దేవత.
ఓకే.
अस्सलामु रहमतुल्लाहि व बरकातुहू। अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन, अस्सलातु वस्सलामु अला रसूलिहिल करीम। आज यहाँ मदरसे फुरकानिया में ये जो प्रोग्राम चल रहा है, इसमें lignum Foundation के बानी यानी कि फाउंडर जनाब अल्ताफ़ बादशाह की तरफ से जिन लोगों को घरों में सहूलत नहीं है और छोटे छोटे गलियाँ होते हैं, यहाँ मैयत को गुस्ल देने के लिए एक शामियाना यानी कि मोबाइल टेंट का इंतज़ाम करके इन्होंने आज मदरसे के हैंडओवर किया है। जो आगे जिन लोगों को घरों में सहूलत नहीं होती, उन लोगों गलियों में या मैदानों में मैयतों को गुस्ल देने के लिए ये आप लोग इसका इस्तेमाल कर सकते हैं। हम फाउंडेशन की तरफ से दरख्वास्त है कि आप लोगों को, जिन लोगों को इस टेंट के बारे में पता नहीं है, ये यहाँ मदरसे फुरकानिया में मौजूद होगा। आप लोग यहाँ के ज़िम्मेदारों से कांटेक्ट करके यहाँ ये टेंट ले जा सकते हैं और अपने दोस्त अहबाब, रिश्तेदार, दीगर लोगों, तमाम मुसलमानों को इस बात की इतला दें, वो इन्फॉर्म करें ताकि वो इसका सही इस्तेमाल कर सकें। लिहाजा आप लोगों से फिर दोबारा गुजारिश है और हम तमाम कदरी के मुसलमानों के जानिब से जनाब अल्ताफ़ बादशाह का, जो lignum Foundation के बानी वो फाउंडर हैं, इनका शुक्रिया अदा करते हुए अस्सलाम वालेकुम।
మన చిన్న చిన్న సందులు స్లమ్ ఏరియాస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న సందులు అక్కడ వీధులు ఉండా ఆ వీధుల్లో సరి అయిన వసతులు లేకోకుండా అంతా అది పరదాతో గుసులు చేయాలంటే చనిపోయిన తర్వాత స్నానం చేయించే కార్యక్రమం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని టెంట్ని మన lignum Foundation వ్యవస్థాపకుడైనటువంటి అల్తాఫ్ ఈ యొక్క టెంట్లను దానం చేసే కార్యక్రమం ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని ఇక్కడ మద్రసా దారుల్ ఉలూమ్ ఫుర్ఖానియా మద్రసా కార్యక్రమంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 50 మంది ముస్లిం సోదరులకు తెలియజేయడం ఏమనగా, మీకు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు కానీ మీకు సంబంధించిన వ్యక్తులు కానీ చనిపోయిన తర్వాత గుసుల్ అంటే స్నానం ఆచరించే కార్యక్రమాలు చేసే కార్యక్రమాలకు కోసం వీధుల్లో సరైన సౌకర్యాలు ఉండవు కాబట్టి ఆ సౌకర్యాలు అనేటివి ఒక టెంట్ రూపంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే చనిపోయిన శవం బయట కనపడకూడదు, దాన్ని పవిత్రంగా ఏదైతే పవిత్రమైనటువంటి పరదాలలో బంధించి స్నానం చేపిస్తారు. సో అటువంటి అసౌకర్యాన్ని మనము వదులుకొని సౌకర్యమైనటువంటి ఈ యొక్క టెంట్ను మొత్తం ఏర్పాటు చేసినందుకు తమ్ముడు లిగ్నం ఫౌండేషన్ వ్యవస్థాపకుడైనటువంటి అల్తాఫ్ గారికి, అదేవిధంగా మన మత పెద్దలైనటువంటి ఇక్కడ వచ్చేసినటువంటి మన మక్బులన్న గారికి, అదే అబ్బాస్ అలీ గారికి, మన కలీమన్న గారికి, మరియు అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి ట్రస్ట్ సభ్యులందరికీ, అదేవిధంగా నా తమ్ముడు కౌన్సిలర్ సిఏ ఇస్మాయిల్ గారికి, అదేవిధంగా నా తమ్ముడు హిదాయతుల్లా కూడా ఇక్కడ ఈ కార్యక్రమాలన్నింటినీ ఆడ వుజూఖానా తర్వాత ఒక ఏర్పాటు చేయడం జరిగింది వారి తండ్రి పేరు పైన. కాబట్టి అది కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఎక్కడైతే ఆ మద్రసాకు గేట్ ఎంట్రన్స్లో లోపల ఈద్గాకు పక్కన లెఫ్ట్ సైడ్లో అక్కడ గుసుల్ఖానా కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఎవరైనా ఆ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అదేవిధంగా మా తమ్ముడు ఇచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని దేవుడు ఇంకా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలా. కదిరి పట్టణంలో చాలా చిన్న చిన్న సందులు వీధులు కాబట్టి ఆ ఏరియాకు తగ్గట్టుగా ఇలాంటి టెంట్లు ఏర్పాటు చేసి వాళ్లకు అవసరమైన చోట సరఫరా చేసేదానికి మీరు చర్యలు తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి మమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిచినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దేవుడు ఆ అల్లా మీకు ఇలాంటి మంచి కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలే కాక మతపరమైనటువంటి కార్యక్రమాలు చేసేదానికి కూడా మీకు దేవుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అస్సలాముఅలైకుం, అందరికీ నమస్కారం. ఈరోజు నేను lignum foundation trust founder chairman అయిన అల్తాఫ్ భాషా ఈ యొక్క టెంట్ని కదిరి టౌన్కి అవసర నిమిత్తం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ప్రోగ్రామ్కి మా అన్నగారు బావదీన్ గారిని, తర్వాత మక్బూల్ అన్నగారిని, తర్వాత ఇస్మాయిల్ అన్నగారిని, కలీముద్దీన్ అన్నగారిని, డాక్టర్ సార్ని అందరికీ ఇన్వైట్ చేసి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. దీని గురించి అన్నగారు రెండు నిమిషాలు మాట్లాడతారు.
आओ।
आओ ताहिर।